కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన వీడియోలు ఎవరైతే చూస్తున్నారో ఎవరు కూడానైతే సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. ఒక సబ్స్క్రైబ్ చేసినట్టయితే నాకైతే ఒక బూస్టప్ అయితే అవుతుంది. అలాగే మీకైతే జెన్యూన్గా అయితే information అయితే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే తెలియజేస్తాను. ఏవైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో ఐదు ఎకరాల వారికి ఈ రోజునైతే అంటే ఏదైతే ఈ మూడు రోజులలోనైతే జమ కాబోతున్నాయి. ఇదైతే అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే so Rythu Bandhu agriculture investment support scheme కింద ఇచ్చే ఐదు వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఎకరాన్ని చొప్పున అదైతే మూడు ఐదు మూడు ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగింది. అలాగే నాలుగు ఎకరాలు కూడా ఇంకా ఐదు ఆరు ఎకరాల వారికి అయితే ఐదు నుంచి పది ఎకరాల వారికి అయితే మనకి ఈ మూడు రోజులలోనైతే కంప్లీట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగానైతే ఖచ్చితంగానైతే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది ప్రతి ఒక్క రైతులకైతే. మార్చి పదిహేను లోపు అయితే వేచి ఉండని అయితే చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే. మనకి ఏదైతే ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు, రైతుబంధు డబ్బులు జమపై కేబినెట్లో చర్చించిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే తెలపడం జరిగింది. ఇప్పటి వరకు ఎనభై నాలుగు శాతం మందికి రైతుబంధు సాయం అందింది. రాబోయే రెండు రోజుల్లో సాయం తొంభై మూడు శాతానికి చేరుతుంది. అర్హులందరికీ సాయం అందిస్తాం. రైతుబంధు డబ్బులు ఏవైతే ఉన్నాయో జమపై అధికారులు ఆదేశాలు ఇచ్చామని వెల్లడించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే. ఈ రైతుబంధు పూర్తి కాగానే మనకి ఏదైతే రైతు రుణమాఫీ ఉందో రైతుబంధు పూర్తి కాగానే రైతులు ఎవరైతే బ్యాంకులలో లోన్స్ తీసుకున్నారో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే బ్యాంకులలో లోన్స్ తీసుకున్నారో రెండు లక్షల రుణమాఫీపై అయితే ఫోకస్ చేయనుందండి ప్రభుత్వం వచ్చేసి. కాగా ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు ఎవరికైతే ఇంకా జమ కాలేదో మీ అందరికైతే జమ కావడం జరుగుతుంది. ఈ జమ అయిన వెంటనే మనకి ఏదైతే రైతు రుణమాఫీ ఉందో రైతు రుణమాఫీ ప్రక్రియ ప్రక్రియ ఏదైతే ఉందో ప్రారంభం కానుంది. రైతు రుణమాఫీ గురించి అయితే ఇప్పటికే బ్యాంకులలో సంప్రదించినట్టు తెలుస్తుంది. అంటే ఎన్ని ఎంత బడ్జెట్ అవుతుంది అనే అంశంపై అయితే ఇప్పటికే అరలాడి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైతే ఇప్పటికే బ్యాంకులలో సంప్రదించినట్లు అంటే ఎంత బడ్జెట్ అవుతుంది అనే అంశంపై అయితే చర్చించినట్లు తెలుస్తుంది. అయితే ఇందిరమ్మ ఇళ్లను మరో లక్ష రూపాయలు అయితే పెంచినట్లయితే తెలుస్తుంది. అంటే ఐదు లక్షల రూపాయలు ఏవైతే ఉన్నాయో స్కీమ్ కింద ఇచ్చే ఆ పేదవారికి అయితే ఆరు లక్షలు అయితే ఇవ్వనున్నట్లు సమాచారం వచ్చింది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షలు ఇస్తామని ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా ఇదే పథకంలో గిరిజనులు దళితులను రూపాయలు లక్ష అదనంగా కలిపి మొత్తం రూపాయలు ఆరు లక్షలు ఇస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే ప్రకటించడం జరిగింది. ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరికైతే ఒక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. రైతు భరోసా డబ్బులు ఇప్పటి అంటే ఈ ఎవరి గారికి ఎవరికైతే జమ కాలేదో మనకి ఏదైతే మార్చి ముప్పై వరకు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలను అయితే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో కంప్లీట్ కావడం వెంటనే మనకి ఏదైతే రైతు రుణమాఫీ గురించి అయితే
కీలక ఆదేశాలు అయితే జారీ చేయనున్నదండి ప్రభుత్వం. కొత్త జీవోనైతే విడుదల చేయనున్నది. అది వెంటనే విడుదల చేసిన వెంటనే మీకైతే మరోసారి అయితే వీడియో రూపంలో అయితే ఖచ్చితంగానైతే తెలియజేస్తాను.